గౌరవనీయులైన ప్రజలందరూ, మీరు ఎప్పుడైనా swastika gruham గురించి చూసి ఉన్నారా? లేదా ఆ swastika gruham గురించి పద్ధతులు వాస్తుశాస్త్రాల్లో ఏ విధంగా ఉన్నాయో విని ఉన్నారా? meena vaastuలో ఈ రోజు నుండి swastika gruham గురించి
वक्रतुण्ड महाकाय कोटिसूर्यसमप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. swastika gruham కట్టుకుంటే ఎలాంటి సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు మనకు లభ్యమవుతాయి, ప్రసాదించబడతాయి ఈ వాస్తుశాస్త్రం పద్ధతులలో తెలిపినట్టుగా. ఇటీవల మన చుట్టూ గ్రామాలలో దండక గృహాలను మాత్రమే చూసుంటాం. ఎందుకోసం అనగా దండక గృహాలలో ఎన్నో రకరకాలమైన పద్ధతులు పాటించి వాటికి నామకరణాలు ఇవ్వడం జరిగింది. కానీ ఎన్నో రకాల గృహాలు ఈ వాస్తుశాస్త్రంలో ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు దండక గృహాల గురించి మాత్రమే మనం తెలుసుకున్నాము. అది పుస్తక రూపంలో అయి ఉండవచ్చు సమాజంలో, లేదా మనం ఒక ఇల్లు రూపంలో, ఒక నిర్మాణ రూపంలో చూసి ఉండవచ్చు. అది మధ్యతరగతి కుటుంబీకులు ఉండేంత వరకు అయి ఉండవచ్చు. meena vaastuలో ఈ రోజు నుండి swastika gruham గురించి పద్ధతులని మీకు చెప్పడం జరుగుతుంది. మీరు swastika gruham కట్టుకోవాలంటే ఎన్నో నియమాలను పాటించాల్సి ఉంటుంది. సాధారణమైన గృహం మాత్రం కాదు ఈ swastika gruham. వాస్తుశాస్త్రాలు ఏం చెప్తున్నాయి ఈ swastika gruham గురించి శ్లోకం రూపంలో చూద్దాము. స్వస్తికాకృతి సంస్థానం సర్వసంప్రాప్రదం గృహం ఆయురారోగ్య వృద్ధిం చ కురుతే నాత్ర సంశయః. ఏమని చెప్తుంది? స్వస్తికాకృతి, స్వస్తిక ఆకారంలో గృహాన్ని నిర్మించుకుంటే ఆ యొక్క గృహంలో నివసిస్తున్న ఏదైతే కుటుంబ సభ్యులకి సర్వం లభిస్తాయి. ఆ సర్వంలో ఏమేమి ఉంటాయి? ఆయురారోగ్యాలు ఉంటాయి, సుఖ సంతోషాలు ఉంటాయి, ఆయుష్, దీర్ఘాయు, ఇలాంటి అన్నీ కూడా సర్వం సంప్రాప్రది అంటే అన్నీ లభిస్తాయి అని అర్థం. అయితే ఇక్కడ చూద్దాం, మరి ఇవన్నీ లభిస్తాయి. చ కురుతే నాత్ర సంశయ అంటే ఎలాంటి సందేహము లేదు, ఖచ్చితంగా లభిస్తాయి అని శాస్త్రంలో ఉన్న శ్లోకం చెబుతుంది. ఇంకొక వాస్తుశాస్త్రం ఏం చెప్తుంది? స్వస్తికం ధర్మ సంయుక్తం స్థైర్య వీర్య వివర్ధనం.
స్వస్తికాకృతిలో గృహాన్ని నిర్మించుకుంటే ధర్మంతో కూడిన జీవనం గడపవచ్చు. అదేవిధంగా ఆ యొక్క ధర్మంతో కూడిన పద్ధతులలో ఏం లభిస్తాయి? స్థైర్యము, వీర్య వివర్ధనం, స్థిరత్వము, శక్తి అన్నీ కూడా లభిస్తాయి. స్వస్తికం మానవాసాయ శ్రేష్టం సర్వగృహేషు. ఇక్కడ చూడండి, స్వస్తిక గృహం మానవులు ఏదైతే ఎన్నో గృహాలు చెప్పడం జరిగింది, ఎన్నో గృహాలు వాస్తు గ్రంథాలలో ఇవ్వడం జరిగింది. మానవులు ఆ అన్ని గృహాలలో వాటన్నింటికంటే శ్రేష్టమైనది శ్రేష్టం సర్వగృహేషు, అన్ని గృహాలకన్నింటికన్నా శ్రేష్టమైన గృహం స్వస్తిక గృహం. మరి మానవుడు నివాసానికి యోగ్యమైనది కూడా. ఆ విధమైన పద్ధతులు చాలా కఠినముగా ఈ యొక్క స్వస్తిక గృహంలో అమలు పరుచుకోవాలి అని వాస్తుశాస్త్రం చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూద్దాము, ఈ యొక్క స్వస్తిక గృహం గురించి వాస్తుశాస్త్రాలలో చెప్పబడిన శ్లోకాలు. అయితే తదుపరిగా వాటి యొక్క ఓరియంటేషన్ ఎలా ఉంటుంది, వాటి యొక్క సైట్ సెలెక్షన్ ఎలా చేయాలి, వాటి యొక్క డయాగ్రామ్స్ ఎలా వేయాలి, మరి వాటి యొక్క వాస్తుపద మండలం ఏ విధంగా వేయాలి. మనందరికీ తెలిసిన వాస్తుపద మండలం నైన్ బై నైన్. మరి స్వస్తిక గృహానికి ఏ విధమైన వాస్తు మండలం వేస్తాము, మరి దానికి ఏ విధమైన పద్ధతులు పాటిస్తాము? Housing and features. ఇక్కడ చూడండి, స్వస్తిక గృహంలో ఎలాంటి లక్షణాలతో ఆ యొక్క కుటుంబ సభ్యులకు ఎలాంటి కోరిక ఉంటుంది, ఆ కోరికని లక్షణాల రూపంలో సౌకర్యవంతమైన విధంగా ఏ విధంగా నిర్మించుకోవాలి. ఫస్ట్ అండ్ సెకండ్, ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ నిర్మించుకుంటే అంటే జీ ప్లస్ వన్, దాన్ని కూడా స్వస్తిక గృహం కోవలోకి వస్తుంది. ఎందుకంటే స్వస్తిక గృహం ఎన్నో రకాలుగా ఎన్నో టైప్స్గా విభజించడం జరిగింది. ఇక్కడ డోర్స్ అండ్ డిఫెక్ట్స్, ఆ స్వస్తిక గృహంలో డోర్స్ ఏ విధంగా పెట్టాలి మరియు డిఫెక్ట్స్ వస్తే ఏ విధమైన రెమెడీస్తో ఆ గృహాన్ని మళ్ళా పునరుద్ధరించబడాలి, ఈ పద్ధతులన్నీ కూడా చెప్పడం జరిగింది. General house dimensions, rooms, kitchens, దేవతా గృహం, ఇవన్నీ మనం విభజించుకొని గృహాన్ని కట్టుకుంటాం. ఇక్కడ స్వస్తిక గృహంలో ఎలాంటి కొలతలు ఇవ్వాలి, మనం బెడ్రూమ్ కట్టుకుంటే, చిల్డ్రన్ బెడ్రూమ్ కట్టుకుంటే, దేవతా గృహం కట్టుకుంటే, కిచెన్ కట్టుకుంటే, హాల్ కట్టుకుంటే, మరియు అదే విధముగా చుట్టాలు వస్తే కూర్చోవడానికి సపరేట్గా ఒక రూమ్ ఎలా కట్టుకోవాలి, భోజనం చేయడానికి ఒక రూమ్ ఎలా కట్టుకోవాలి, మరుగుదొడ్లు ఏ విధంగా నిర్మించుకోవాలి, ఇవన్నీ కూడా స్వస్తిక గృహంలో చాలా కఠినముగా అమలు పరుచుకోవాలి. సాధారణ గృహము వేరే, దండక గృహాలు వేరే, స్వస్తిక గృహము వేరే. ఇక్కడ చూద్దాం next upper stories and roofs. ఆ స్వస్తిక గృహం యొక్క మనం ఏదైతే ఇటీవల మనం వేసుకుంటున్న స్లాబ్స్ ఉన్నాయో మరి ఆ విధంగా స్వస్తిక గృహానికి వేసుకోవచ్చా? మరి రూప్స్ ఏమన్నా మనకి ఇష్టం వచ్చిన విధంగా కట్టుకోవచ్చా, లేదా శాస్త్ర పద్ధతులతో కట్టుకోవచ్చా? ఇలాంటి నియమాలు అన్నీ కూడా వాస్తుశాస్త్రాలలో వివరంగా వివరించడం జరిగింది. ఈ స్వస్తిక గృహమును ఎవరెవరు కట్టుకోవచ్చు అంటే ఇక్కడ నియమాలు కూడా ఉన్నాయి. స్వస్తిక గృహమును ఎవరైనా కట్టుకోవచ్చు, కానీ ఆ స్వస్తిక గృహ నిర్మాణము మరియు నివసించే జీవన విధానంలో పద్ధతులు పాటించకపోతే అశుభం జరుగుతుంది. మరి పద్ధతులు నియమాలతో నిర్మించుకొని జీవనం సాగిస్తేనే ఈ యొక్క స్వస్తిక గృహం ఇచ్చే ఫలితాలు ఆ కుటుంబ సభ్యులకి చెందుతాయి. అందుకే ఇక్కడ అన్నారు చూడండి, స్వస్తికం మానవాసాయ శ్రేష్ఠ సర్వగృహేషు, అన్ని గృహముల కంటే శ్రేష్టమైనది ఈ స్వస్తిక గృహము. అయితే ఇక్కడ ఏదైతే స్వస్తిక గృహం ఉంటుందో సాధారణంగా మీ అందరికీ తెలుసు, స్వస్తికం అనే ఏదైతే సింబల్ ఉంటుందో ఆ సింబల్ ఎలా ఉంటుందో ఆ విధంగా గృహం కట్టుకోవచ్చు. ఆ స్వస్తిక గృహాన్ని ఇంకా ఎన్నో రకాలుగా విభజించడం జరిగింది, ఆ రకంగా కూడా కట్టుకోవచ్చు. అయితే ఈ స్వస్తిక గృహంలో మ్యాండేటరీగా ప్రతి విషయం కూడా ఖచ్చితంగా అన్నీ పాటించాలి. నేను ఒకటి పాటిస్తాను, నేను ఒకటి పాటివ్వను, ఇది నాకు కుదరదు విధంగా ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు ఆ స్వస్తిక గృహం ద్వారా వచ్చే ఫలితాలు మనకు లభించవు. అంత కఠినంగా ఈ స్వస్తిక గృహంలో నియమాలు అనేవి పాటించాలి. అందుకే ఇప్పటి వరకు కూడా కొన్ని ఏదైతే మనకు సమాజంలో లభ్యమవుతున్న పుస్తకాలలో ఈ యొక్క స్వస్తిక గృహం గురించి ఎక్కడా కూడా విపులంగా ఇవ్వబడలేదు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిన ఈ వీడియోని రిలీజ్ చేస్తున్నాము. స్వస్తిక గృహం ఎవరికైనా కట్టుకోవాలని అభిలాష ఉంటే meena vaastuని సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.